ఇప్పుడు రీసెంట్ గా జరిగిన G7 summit లో నుంచి డొనాల్డ్ ట్రంప్ వెళ్ళిపోయారు. ఆయనకు ఒక విషయం క్లియర్ గా అర్థమైంది, అదేంటంటే ఇరాన్ వార్ ఆపేలా లేదని. అండ్ దీనికి రీజన్ ఇరాన్ సుప్రీం లీడర్ పెట్టే విచిత్రమైన ట్వీట్స్. ఈ ట్వీట్ చూడండి, యుద్ధం ఆల్రెడీ మొదలైంది, జియోనిస్ట్స్ ని క్షమించేది లేదు. అంటే ఇక్కడ జియోనిస్టులు అంటే ఇజ్రాయెల్ లో ఉన్న జ్యూస్లని. ఇంకా రెండో ట్వీట్ ఈ ఫోటోతో పాటు పెట్టారు, in the name of Nabi the battle begins, Ali returns to Khyber with his Zulfiqar. ఇక్కడ ఈ ట్వీట్ కి మీనింగ్ ఏంటంటే చాలా టైం ముందు అంటే 7th సెంచరీలో ఈ ఫోటోను మీరు క్లియర్ గా చూడండి. ఫస్ట్ సంథింగ్ వార్ జోన్ లో ఉండి ఇక్కడ లీడర్ చేతిలో కత్తి ఉంది. ఈ ట్వీట్ బ్యాక్ స్టోరీ చాలా పాతది. అంటే 7th సెంచరీలో వీళ్ళ కంట్రీ ఫస్ట్ లీడర్ కత్తి పట్టుకుని యుద్ధం చేసి గెలిచి ఖైబర్కి వచ్చారని. వీటితో పాటు ఇంకా చాలా ట్వీట్స్ ఉన్నాయి, వీడియో లాస్ట్ లో చూపిస్తా. బట్ ఇలాంటి ట్వీట్స్ కారణంగా World War 3 అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే అటువైపు నుంచి ట్రంప్ కూడా సీరియస్ గా అన్కండిషనల్ సరెండర్ అవ్వాలని ఇరాన్ కి వార్నింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇరాన్ బ్యాక్ స్టాప్ వేయకపోతే వరల్డ్ ఆయిల్ మార్కెట్లో 40 to 50% pricing పెరుగుతుంది. ఎందుకంటే ఈ లొకేషన్ చూడండి, స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్, ఇరాన్ కంట్రోల్లో ఉన్న దారి నుంచి world 20 to 30% oil trade జరుగుతుంది. అంటే ప్రతిరోజు 20 మిలియన్ బ్యారల్స్, అంటే అది ఎంత ఆయిల్ మీరే ఇమాజిన్ చేయండి. 20 million barrels world wide supply జరుగుతుంది. ఒకవేళ వీళ్ళే ఆ ట్రేడ్ ని ఆపేస్తే సౌదీ అరబ్ చుట్టూ ఉన్న 5 to 6 countries oil market మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్న చైనా ఇంకా మనలాంటి పెద్ద కంట్రీస్లో 100 to 110కి దొరికే పెట్రోల్ 200 నుంచి 300 అయిపోతుంది. అండ్ ఇది నేను నార్మల్గా ఏదో గెస్ చేసి చెప్పట్లేదు. రష్యా ఉక్రెయిన్ వార్ అయినప్పుడు కూడా ఒక barrel average cost $95 to $97 ఉండేది. ఆ వార్ జరిగిన వెంటనే $139 to $140 అయిపోయింది. అలాంటిది ఆయిల్ మార్కెటే ఆగిపోతే దాని కాస్టింగ్ ఇంకెక్కువైపోతుంది. అందుకనే ఇండియా ఈ వార్లో డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయకుండా న్యూట్రల్ గా ఉంది. ఇంకా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా ఈ వార్ లో పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇలా మనలాంటి పెద్ద కంట్రీస్ లో ఒక్క కంట్రీ దీంట్లోకి దిగినా, అంటే ఇప్పుడు అమెరికా గానీ ఇండియా గానీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయితే ఇది ఖచ్చితంగా World War 3కి దారితీస్తుంది. బట్ దీంతో పాటు ఇంకో ట్వీట్ ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఈ ట్వీట్ చూస్తే చాలా మందికి అర్థమైపోతుంది వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో అని. It does not matter if we die, Iran is not important, Islam is important. అంటే క్లియర్ గా మొత్తం ఇరాన్ నాశనం అయిపోయినా సంబంధం లేదు, వారైతే ఆపేది లేదని ఇండైరెక్ట్ గా అంటే డైరెక్ట్ గానే చెప్తున్నారు. సో ఇదంతా విన్నాక మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. మీ థాట్స్ నాకు షేర్ చేయండి. మీరు చెప్పిన పాయింట్ యూజ్ఫుల్ అనిపిస్తే దాన్ని మళ్ళీ రీపోస్ట్ చేస్తా.